మన కోసం మన ఛానల్ T6 news Tandur. Vikarabad జిల్లా tandur పట్టణంలో జాతీయ బీసీ కార్యవర్గ సభ్యులు బీసీ కన్వీనర్ రాజ్ కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గంలోని పలు మండలాలతో పాటు పట్టణంలో ఆయన జన్మదిన సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. బీసీ సంఘం నాయకులు, రాజ్ కుమార్ అభిమానులు, శ్రేయోభిలాషులు, మిత్రులు కలిసి ఉదయం అల్పాహారం మరియు పండ్ల పంపిణీ, అలాగే టిఫిన్ బాక్సులు, విద్యార్థులకు నోటు పుస్తకాలు, పెన్నులు సమీపంలోని ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా డాక్టర్ సంపత్ కుమార్ పాల్గొని కేక్ కట్ చేసి రాజ్ కుమార్కు జన్మదిన వేడుకలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు సయ్యద్ షుకూర్, తట్టేపల్లి పిఎస్ వైస్ చైర్మన్ అంజయ్య ముదిరాజ్, వీరేశం, పట్టణ మహిళా అధ్యక్షురాలు జ్యోతి, బీసీ సంఘం మండల అధ్యక్షులు నరేందర్, బసంత్ కుమార్, మీడియా ఇన్ఛార్జ్ బసవరాజ్, బీసీ సంఘం నాయకులు రాము ముదిరాజ్, జుంటుపల్లి వెంకట్, హరిప్రసాద్, దుబాయ్ వెంకట్, పండుగౌడ్, అనిల్, శివసాయి, ఎల్లప్ప, పలు సంఘాల నాయకులు, ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
రండి, కొందరు గ్రూప్ ఫోటో తీసుకున్నారు.
ముద్దుబిడ్డ, బీసీ ఉద్యమ నేత రాజ్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నన్ను ఇక్కడికి ఆహ్వానించిన బసవరాజు గారికి, షుకూర్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. బీసీ ఉద్యమంలో ఎప్పుడు ముందుండే రాజ్ కుమార్ గారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎవరు బీసీల గురించి పోరాటం చేయకుండా ఆయన కంపల్సరీగా ఏదో ఒక ఇష్యూలో బీసీల గురించి పోరాటం చేస్తూ బీసీలను లైవ్లో పెట్టిండు. అంటే ఎప్పుడు మరుగున పడకుండా బీసీ ఉద్యమాన్ని ఎక్కడ మరుగున పడకుండా ఉద్యమాన్ని లైవ్లో పెట్టిండు. తర్వాత ఆయన బీసీల గురించి చేసిన సేవల్ని కొనియాడుతూ మీకు అందరికీ ఆయన మీ అందరి తరఫున కూడా ఆయన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.